శారద అనే పేద ఆవిడ ఉండేది. ఆమెకి ఒక కొడుకు ఉన్నాడు. భర్త చనిపోవడం వల్ల కొడుకుని బాగా చదివించి పెద్దగా చేసింది. పెళ్ళి కూడా అయింది. అయితే ఆ కుటుంబంలో అత్త అయిన శారద మరియు కోడలు కొడుకు ఉండేవారు. వాళ్ళు సిటీలో ఉంటారు. కోడలు కూడా సిటీలో ఉండడానికి ఇష్టపడుతుంది. అయితే ఒకరోజు ఊరికి వస్తుండగా ఊరికి వచ్చారు. వాళ్ళు ఊరికి వస్తే వాళ్ళ అమ్మ ఎదురొచ్చి ఇప్పుడైనా రావడం అని పలకరిస్తుంది. అయితే కొడుకుండి అవునమ్మా ఇప్పుడే వచ్చాము అని అంటూ తన భార్యకు చెప్తున్నాడు. ఏదైనా వండి పెట్టు, అమ్మ బాగా అలసిపోయినట్టుంది, తను ఒక్కతే ఇక్కడ ఇంట్లో ఉంటుంది కదా, మనము రెండు రోజుల కోసం వచ్చాము కదా, ఏదైనా రెండు రోజులు కమ్మగా వండిపెట్టు అమ్మకి అని చెప్తాడు. దాంతో ఆమె ఉండి సరేనండి మీరు ఎలా అంటారో అలానే చేస్తాను, మీకు ఏమేమి కావాలో చెప్పండి చేసి పెడతాను అని చెప్తుంది. ఒకటి ఒకవైపు చెప్తూ ఇంకోవైపు తన మనసులో అనుకుంటుంది, ఎక్కడ పోయినా పనులు తప్పవే అన్నట్టుగా అనుకుంటుంది. ఎందుకంటే తనకి సిటీలో ఉండడం ఇష్టము, ఊర్లో అంత ఇష్ ఉండడానికి ఇష్టపడదు. ఎందుకంటే ఊర్లో ఎక్కువ పని ఉంటుంది, సిటీలో తక్కువ పని ఉంటుంది అన్న మెంటాలిటీతో ఉంటుంది. సో అలా ఆలోచిస్తూ ఇంకా రెండు రోజులు ఉండాలి తప్పదు అనుకున్నప్పుడు సరే అత్తయ్య అని వాళ్ళకి జ్యూసులు అవన్నీ ఏర్పాట్లు చేస్తూ ఉండేది. ఆ తర్వాత ఇంకా అన్ని పనులు అయిన తర్వాత బయట కూర్చొని వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఏరా అన్ని విశేషాలు బాగున్నాయా అక్కడ సిటీలో, నీ జాబ్ ఎలా ఉంది అలా ఇలా అని. ఇంకా కోడలు చెప్తుంది, అంతా బాగానే ఉన్నాయి అత్తయ్య, మేమందరం బాగానే ఉన్నాము, మీరు ఎలా ఉన్నారు, మీరు ఎలా చేసుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు అని తను చెప్తుంది. మేమైతే సిటీలో ఈ టైంకి ఇలా చేస్తాము, ఆ టైంకి అలా ఉంటాము అని చక్కగా వాళ్ళ అత్తమ్మకి చెప్తుంది. అప్పుడు చెప్తున్నప్పుడు ఇంకా వాళ్ళ అత్త అయినా తను అంటుంది, సర్లే మాట్లాడింది చాలు, నీకేం కావాలి మీకేం కావాలో చెప్పండి రా నేను చేసి పెడతాను అని చెబుతుంది చెబుతుంది. అలా చెప్పిన వెంటనే తన కొడుకు, నువ్వెందుకమ్మా తినుంది కదా తిను చేస్తుందిలే, నువ్వు శ్రమ పడకు, నేను చెప్పాను కదా రెండు రోజుల కోసమని వచ్చాము, నువ్వేం చేయమాకు పని, మేము వచ్చాం కదా తిను చేస్తుందిలే, నీకేం కావాలన్నా చేసి పెడుతుంది, నువ్వు గమ్మున రెండు రోజులు రెస్ట్ తీసుకో అమ్మా, ఎలాగో మేము లేనప్పుడు నువ్వే చేస్తావుగా అని అంటుంట అంటుంటాడు. ఇంతలో ఇంకా ఈమె కిచెన్లో వచ్చి అనుకుంటుంది, ఎక్కడ పోయినా పని నాకు తప్పదే, నేనే చేయాలా, అసలే నాకు పని బద్ధకమని మనసులో అనుకుంటుంది, ఈ పనులన్నీ చేసి అది పెద్ద కష్టంగా ఉంటుంది అని అనుకుంటుంది. సర్లే అని వాళ్ళిద్దరికీ కాలు చేతులు కడుక్కోండి, నేను అన్నం ప్రిపేర్ చేశాను అని చెప్తుంది.
ఆ తర్వాత వాళ్ళిద్దరికి భోజనం తీసుకొస్తుంది. భోజనంలో వెరైటీస్ చాలానే చేస్తుంది. వాళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడుతూ భోజనం చేస్తారు. దీంతో అత్తమ్మ తను అంటుంది, చాలా రుచిగా చేశావు వంటలు, ఎన్ని ఎన్ని రోజులైందో ఇలా వంటలు తిని, చాలా బాగా చేశావు, నా కడుపు నిండిపోయింది ఈరోజు అని తనకి తన కోడలైన తనకి మెచ్చుకుంటుంది. అయితే ఇంకా ఆ తర్వాత వేరే రే వేరే దానికోసం పనులు చేస్తూ, ఊర్లో వచ్చాక ఎంతో కొన్ని పనులు ఉంటాయి కదా, సో ఆ పనులను చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. రెండు రోజులు రెండు సంవత్సరాల గడిచేలాగా ఉన్నాయి నాకు అన్నట్టుగా ఫీల్ అవుతూ వర్క్ చేస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఎప్పుడు వెళ్తాము సిటీకి, ఎప్పుడు అక్కడ ఉంటాము అని అనుకుంటుంది. దీనికి చాలా పని బద్ధకం. ఎప్పుడు చూసిన సిటీలో అయితే ఇద్దరు వర్కే ఉంటుంది కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రెండు రోజులు గడిచిపోతుంది. దీంతో వాళ్ళిద్దరూ వెళ్ళడానికి రెడీగా ఉంటారు. దీంతో వాళ్ళ అమ్మ కూడా సరేరా మీరు వెళ్ళిరండి అని చెప్పుకుంటూ వస్తుంది.